నమస్తే, నేను ప్రసాద్. ఇటీవల బడ్జెట్ సమావేశాలు పూర్తయిపోయాయి. సో ఆంధ్రప్రదేశ్కి అట్లాగే తెలంగాణకి గతంలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్ కేటాయించారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. అసలు వాటికి సంబంధించి ఏం జరిగింది, ఎంతవరకు కరెక్ట్గా వాళ్ళ యొక్క బడ్జెట్ని కేటాయించారు అనే అంశాన్ని మనతో విశ్లేషించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
ఈ బడ్జెట్ సమావేశాల్లో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి 28,000 కోట్లు కేటాయించారు అని చెప్పేసి తాజాగా అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే గత 5 ఏళ్లలో రాజధాని లేదు అని చెప్పుకునే పరిస్థితి నుంచి ఇవాళ అమరావతి అభివృద్ధి అనేది కొంచెం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అనుకోవచ్చా?
మీరు చాలా పాజిటివ్గా ఉన్నారండి, అలాగే ఉండాలి. అఫ్కోర్స్ పాజిటివ్ ఆలోచనతో ఉండాలి. 5 ఏళ్లలో చాలా దుర్మార్గంగా కక్షపూర్తిగా వ్యవహరించిందని పాత ప్రభుత్వం. No second thought in that. నిజంగా అక్కడ కనుక లోపాలు జరిగితే లోపాలు సవరించి దాంట్లోనే ఎక్స్పోజ్ చేసి ఆ నగరాన్ని నిర్మించుకోవడం తప్పులేదు.
కరెక్ట్.
రెండో విషయం ఏంటంటే దాంట్లో ఏదో 50-40 అంతస్తుల ఆకాశ హర్మ్యాలు కట్టకుండా హరిత బిల్డింగ్స్ కింద సవరించి కట్టుకోవడం తప్పులేదు. అంటే యాంపుల్ స్పేస్ ఉండగా ఏదో ఐకానిక్ 50 అంతస్తులు దాంట్లో ఫౌండేషన్ ఇబ్బంది అవుతుంది, అవన్నీ అసలు అవసరం లేకుండా మార్చుకుని హరిత భవనాలు కట్టుకోవచ్చు.
అవును
అలాగే మేము ఎప్పుడూ కోరుకుంది అమరావతి గొప్ప రాజధానికి వర్ధిల్లుతూ అన్ని వర్గాలకి అలవాలమై హరిత రాజధాని కింద అన్ని వర్గాలు, బలహీన వర్గాలతో పాటు అల్పాదాయ వర్గాలు అందరూ ఉండే రాజధాని కింద ఉంటూ హరితంగా అంటే గ్రీన్ రాజధానిగా ఉంటూ శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు అన్ని ప్రాంతాల ప్రజలు నివాసం ఉండే దట్లు చేసుకుంటూ ఆ ప్రాంతాలను కూడా సమాంతరంగా అభివృద్ధి చేయాలి, అన్ని జిల్లాలని.
అవును, గ్రీనరీ.
అది నా అభివృద్ధి.
కరెక్ట్.
ఇవాళ దీన్ని విస్మరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా కక్షాదింపు చర్యలు చేపట్టారు. Absolutely wrong. ఇవాళ మహిళలు నిజంగా చెప్తానంటే దేశ చరిత్రలో చాలా చోట్ల ఉద్యమాలు చేశారు, కానీ మహిళలు, రైతుల కుటుంబాల్లో మహిళలు బయటకు వచ్చి ఉద్యమం చేశారు, అవమానాలు ఎదుర్కొన్నారు, పెయిడ్ ఆర్టిస్టులైన అవమానాలు ఎదుర్కొన్నారు, అసలు ఎంతటి వేదనలు ఎదుర్కొన్నారో, బూతులు తిట్టారండి, అసలు ఎంత దారుణంగా చేశారో.
అవును, చాలా అఘాయిత్యాలకు కూడా బూతులంటే కొంతమందిని తన్నడం కూడా జరిగింది కదా.
ఇవాళ నిజంగా సరే ప్రజలు అర్థం చేసుకున్నారు ప్రభుత్వాన్ని. ఇవాళ అమరావతికి కోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి సహా ప్రభుత్వం పిల్లట్టు పోస్ట్ తిరుగుతున్నారు. I'm appreciating their efforts. అని నేను రెండు విషయాలు అర్థం చేసుకున్నాను, పాలకు పాలు, నీళ్ళకు నీళ్ళు, రెండు గురించి మాట్లాడుకున్నాను. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే చేస్తున్న ప్రయత్నాల పట్ల నాకు ఖచ్చితంగా నేను అభినందిస్తున్నాను. మేము 2019 తర్వాత ఉధృతంగా ఉద్యమం చేశాం. 2019 ముందు కంటే కూడా తర్వాత మొత్తం గల్లీ టు గల్లీ మీకు చాలాసార్లు చెప్పాను, చెప్పాల్సిన పరిస్థితి, ఎందుకంటే దిక్కుమాల ట్రోలింగ్ బ్యాచ్ కూడా తగలింది.
అవును.
95% మీడియా చెప్పలేదు, దానికి నేను బాధ్యుడిని కాదు. ఎందుకు చెప్పలేదంటే నాటో ఇటో తిట్టాలేమో తెలియదు నాకు. సరే, ఇవాళ అమరావతి విషయంలో మాత్రం తిరిగి పాపం చంద్రబాబు నాయుడు గారు తిప్పలు పడుతున్నారు. కానీ ఘరానా మోసం జరిగిందండి. ఈ మోసం ఎలాంటి ఎట్టిదనగా ఆదానీ గారైన పార్టీ వాళ్ళు అనుకుంటా, ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఆనాటి భారతీయ జనతా పార్టీ కాదు, దాన్ని అభిమానిస్తా కొంతవరకు.
వీళ్ళు కేసులు ఇవాళ 7 నెలలైంది, 8 నెలలైందండి. ఇప్పుడు నా మీద కేసులు ఉంది అమరావతి మీద, సరే నా మీద తీయపోతే తీయపోతుంది, అమరావతి మహిళల మీద కూడా కేసులు తీయొద్దని ఉత్తర భారత ఆదాని గారి పార్టీ ఆదేశం ఇది.
తీయొద్దన్నారా?
నేను అడుగుతున్నానండి, మిగతా చాలా వాటి మీద కేసులు తీశారు, ఈ అమరావతి మహిళల మీద ఎందుకు తీయొద్దంటే మళ్ళీ చూడాలి కేంద్ర చట్టాలు. ఏం నాకు అర్థం కావట్లేదు, ఏందండి ఇది నాకు అర్థం కాదు. ఎవరు కండిషన్ పెట్టారు? రేపు పొద్దున కక్ష దింప కాదంటే సమాధానం చెప్పండి, మీ చేతుల్లో లేదు, బ్లాక్మెయిల్కి లొంగిపోయాం కేంద్రం నుంచి అని. ఎందుకు తీయలేదండి 8 నెలల పాటు అని అడుగుతున్నా నేను. మొన్న కూడా కోర్టుకు హాజరవుతున్నారు మహిళలు, సిగ్గుకొన్న పడక్కర్లేదండి ప్రభుత్వాలు.
ఎందుకలాగా? వాడు పాపం ప్రాణాలు తెగించి
ఆదాని ఉత్తర భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లో నడవాల్సిందే.
వాళ్ళకేంటి బెనిఫిట్ అప్పుడు?
వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ సిటీ ఎదగడం ఇష్టం లేదు, వీళ్ళు అప్పులతో కట్టుకుంటారు, వీళ్ళు సాగు చేస్తారు అనుకుంటారేమో. ఎందుకు చెప్తున్నా అంటే దీనికి కొంచెం బ్యాక్ వెళ్దాం. 2024లో కొత్త ప్రభుత్వం వచ్చింది, బడ్జెట్లో ప్రకటించారు 15,000 కోట్లు ఈరోజు సంవత్సరం సాయం చేస్తున్నాం, అలా ప్రతి 4 సంవత్సరాలు కూడా సాయం చేస్తామని ప్రకటించారు.
అవును అవును,
వెంటనే మీరు చూసారు, 4 కొండలు, కొత్త కొండలు, చక్కగా కాల్చిన కొండలు తీసుకొచ్చి, ఒకటేమో గౌరవనీయురాలు పురంధేశ్వరి గారు, ఒకటేమో సీఎం రమేష్ గారు ధడేలు మన బద్దలు కొట్టారు. ఏంటా కొండల బద్దలు కొడుతున్నారు చూశారు, కొండ బద్దలు కొట్టి చెప్తున్నాం, ఇది 15,000 కోట్ల రూపాయలు ఇది ఉచితంగా వచ్చే గ్రాంటే అన్నారు కదా.
గ్రాంటే అన్నారుగా.
దీనికి తోడు అవతల తిడతల బదిలీలు వాయించే ఇంకొద్దరు కూడా 2 కొండల బద్దలు కూడా చెప్పారు, కేంద్రంలో కూడా చెప్పారు. నేనేం కాగితం ఉండే బాబు, వీళ్ళు మోసగాళ్ళు, పచ్చి మోసగాళ్ళు. ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ, వీళ్ళు వాజ్పేయి గారి పార్టీ కాదు. వాజ్పేయి గారు మదన్మోహన్ మాలవీయ హిందూ మహాసభ, భారతీయ జనతా పార్టీ లేకపోతే భారతీయ జనసంఘ్, అది వేరే సంగతి. వీళ్ళు పచ్చి మోసగాళ్ళు. మన నెత్తి మీద, నేను స్టేజ్ మీద ఉన్నాం, రైట్ సైడ్ మోడీ గారు వచ్చినప్పుడు పైన మీరు అమరావతి స్టేజ్ మీద చూడండి, నేను లెఫ్ట్ రైట్ సైడ్ స్టేజ్ మీద ఉన్నాం, నేను చూస్తాను ఉన్నాను పక్కన. ఆయన చెప్పాను కదా చాలాసార్లు, కేసీఆర్ గారు ఏమైపోతారు నా గుండె కొట్టుకుందని. యమునా నది నీళ్ళు తాగితే యాసిడ్ వచ్చి చచ్చిపోతారండి, అలా ఉంటుంది పరిస్థితి. లాస్ట్లో నురగలు నురగలు కక్కుతూ ఉంటుంది యమునా నది. ఆ నీళ్ళు పట్టుకొచ్చారు కొండలో, అది తీసేసి చెంచా తీసి గప్పుకున్నప్పుడు మీ చంద్రబాబు నాయుడు గారు మాకిస్తే మేము పోయినా పర్వాలేదు మా ప్రజలు, కేసీఆర్ గారిని అతిథిగా ఆహ్వానించి ఆయనకిస్తే ఏమైపోతాడని గుండె లబ్డబ్ అని కొట్టుకుంటూ మొదలైంది. నిజమండి, ఏం పాపం తప్పు కదండి, ఆయన ఆహ్వానించి నీళ్ళు ఇస్తే మన ఆంధ్రప్రదేశ్లో పోయినట్టు వస్తుంది. అందుకని నా అదృష్టం కొద్దీ వెంకటేశ్వర స్వామి, అలాగే అయ్యప్ప స్వామి, అంటే మా దేవుళ్ళు అని కాదండి, షిరిడి సాయిబాబా వీళ్ళందరూ కలిసి విపత్తును తప్పించారు, మమ్మల్ని ఆ కేసీఆర్ గారిని కాపాడారు.
కాపాడారు.
ఆ తర్వాత ఇంకో కొండ తీశాడు ఈయన. తీసి ఏంటంటే ఆ మట్టి, ఢిల్లీలో మట్టి తీసుకొచ్చి పట్టుమని మొహాన్ని కొట్టాడు. విషపు నీళ్లు మట్టి నిజంగానే మొహాన్ని కొట్టారు. ఇంకేమైనా అనౌన్స్ చేస్తా అంటే మై ఉత్కో దేరం అన్నాడు, అయిపోయింది, వెళ్ళిపోయింది. ఓ 1500 కోట్లు ఎంగిలి మిత్రులు, అది వెంకయ్యనాయుడు గారు ఉండటం వల్ల వచ్చిందండి నాకు కొంచెం. ఇవాళ వరకు ఆ 1500 కోట్లు తప్ప ఇవాళ వరకు అర్ధ రూపాయి ఇవ్వలేదు.
అది ఇంకో విచిత్రమైన తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రపోజల్ పంపించారు రాజధాని కోసం డబ్బులు ఇవ్వండి అని. దీంట్లో ప్రపోజల్ దేనికి, ఆ మిగతా రోడ్లు ఏది మరి కాంట్రాక్టుల కోసం, అది కూడా ప్రపోజల్ ఉంది.
ఇది ఎలా ఉందండి?
విచిత్రంగా ఇవాళ 2024 బడ్జెట్లో ప్రకటించారు,
ఆయనకి ఇష్టం లేదు కదా, అందుకని వాళ్ళు పంపిస్తూ ఉంటారు.
డబ్బులు ఇమ్మని పంపించారు రాజధానికి. ఇష్టం లేదు రాజధాని, కానీ అదొక శాసన రాజధానిగా పెట్టాం కదా అన్నారు. ఎందుకంటే ఉత్తుత్తర ఆ పెట్టుకున్న తర్వాత దానికోసం డబ్బులు ఇమ్మని పంపించారు, ఆపలేదు, మళ్ళీ వస్తే కాంట్రాక్ట్లు చేసుకోవచ్చాము.
ఓకే,
ఇవాళ ఈ 15,000 కోట్ల రూపాయలు పచ్చి మోసం, అది సాయం కాదు, అప్పు అని తెలియదండి, గ్రాంట్ కాదు.
గ్రాంట్ కాదు అది,
వచ్చేది ఇంకా 4 సంవత్సరాల సంగతి దేవుడు ఏనండి.
అప్పైనా కానీ కేంద్రమే.
అప్పే ఇంకోటి ఏంటంటే ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ quasi government organisation, not only HUDA urban development authority, Hyderabad water board and water and HWN sewerage board అని ఉండేది. ఇది ఎప్పుడో లోన్ తీసుకుంది వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి. లోన్ తీసుకుని కట్టలేదు. ఎప్పుడు 96, 97లో ఉండగా తీసుకున్న తర్వాత 5 సంవత్సరాలు కట్టపోయేటప్పటికి కౌంటర్ గ్యారంటీ కింద వాళ్ళు ఇవ్వరండి. కేంద్ర ప్రభుత్వం ఏ లోన్ తీసుకున్నా ప్రతి దేశంలో సంతకం పెట్టి తీరాల్సింది, సావరిన్ పవర్ కేంద్రానికి ఉంటుంది. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు సావచెత్త కొట్టి వాళ్ళు అక్కడ కట్టేసి రాష్ట్రానికి రావాల్సిన నిధుల్లోంచి కట్ చేసి దానికి ఇంకా ఎంత కమిషన్ దొబ్బారో కూడా ఉందండి.
కట్ చేశారా?
అది ప్రభుత్వాన్ని నేను అంటున్నాను, ఏం అన్యాయం అండి ఇది, దుర్మార్గం అండి. అలాగే అది అప్పుగానే చెప్పారు. అప్పు ఇప్పుడు మీరు వెళ్ళి మీరు మీ ప్రభుత్వం కోపంలో కొంత మాటలు వస్తున్నాయి కానీ మీ సావు డాష్ మీరు సావండి అన్నారు. అంటే ఇవాళ ప్రపంచ బ్యాంక్ కండిషన్స్ పెట్టింది. ఈ సంవత్సరం నేను ఇచ్చే 15,000 కోట్లు అంతలో చంద్రబాబు నాయుడు మొత్తం దేవులంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ని ఎత్తుకొచ్చారు, ఇంకో 12,500 కోట్లు, మొత్తం కలిపి 27,000 కోట్లు ప్లస్ అని. ఇది ఏదైతే నిధులు ఉన్నాయంటండి ఈ సంవత్సరం ఒక 500-1000 కోట్లు ఇస్తారంట వరల్డ్ బ్యాంక్ నుంచి. 2031 వరకు లిస్ట్ ఇచ్చారండి వాళ్ళు. అప్పుడు వరకు ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటే ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్ 36 వరకు. చంద్రబాబు నాయుడు గారు 41,000 కోట్లు పనులకి ఇప్పుడు ఇంకొక 6,000 కోట్లకి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కెపాసిటీ ఫైనాన్షియల్ ఎలా నడుస్తుందో మనకు తెలుసు.
అవును.
నేను అంటున్నాను, నిజంగా కనుక చంద్రబాబు నాయుడు గారు ఆయన దగ్గర చూసారా లేదా నేను చెప్పలేను, నరకయాతన పడి ఉంటారు. రక్తం సలసల అనేది ఆ రోజు ఇంతకన్నా దారుణంగా చేసినప్పుడు, ఇంతకన్నా బాగా చేసినప్పుడు రక్తం మరిగిందన్నారు. ఇప్పుడు మరిగినా ఏం చేయలేని పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో మన కూడా మళ్ళీ లేపి పెట్టారు, చీటింగ్ మాడి బెదిరిస్తున్నారు. మీరు కాకపోతే ఇంకోళ్ళు ఏకనాథ్ షిండే మా దగ్గర ఉన్నారని చెప్పి బెదిరించే పరిస్థితి చాలా. ఇదే లోకేష్ గారిని నేను చెప్తాను, ఈయన అరెస్ట్ చేసిన దాంట్లో కూడా ఎలాంటి జరిగిందో మాట్లాడుకుందాం తర్వాత. సబ్జెక్ట్ మనం దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం.
అవునవును.
అమరావతి మీద కుట్ర జరిగింది, ఇది అఫీషియల్ పేపర్లు మీకు కూడా పంపిస్తాను. ఎప్పుడెప్పుడు అమరావతి లోన్లు వస్తున్నాయో గమనించండి. ఇది ఇంతటి దీన్ని అప్పు మీరు మీ మీ నెత్తి కొట్టుకు మీరు సావండి అని పెట్టి మన నెత్తి మీద పడేసి ఈ సంవత్సరం కూడా ఈ దీని గురించి మాట్లాడుతున్న 27,000 కోట్లు. ఇందులో దుర్మార్గం జరిగింది ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి కింద సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు దొబ్బుకుపోయారు అన్నారు. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు దొబ్బుకుపోయారు, మళ్ళీ 12,000 కోట్లు అంట, రాజధాని 15,000 మళ్ళీ ఇదేంటో మొత్తం హిందుస్థాన్ ఇండియా న్యూస్ పేపర్స్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు మొత్తం బ్లాక్మెయిల్ చేసి మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ లాక్కెళ్ళాడు, ఇప్పుడు బీహార్ కూడా లాక్కెళ్ళాడు. నా కర్మ ఏంటంటే మా నెత్తి మీద బూడిద కొట్టినా సరే వీళ్ళందరూ పక్కనున్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా తెలియపోయిందే, మాకు చేసింది నమ్మకద్రోహం నయవంచింది. ఇవాళ బీహార్కి 62,000 కోట్లు డైరెక్ట్గా ప్రకటించడం జరిగింది, మిగతాయి కూడా వస్తాయి.
అవును.
ఇప్పుడు ఇది ఇంత దుర్మార్గం జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆదాని గారి శిష్య బృందం ఏం మొదలెట్టిందంటే, ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ బృందం, మాకు అది ఇచ్చాడు కదా 12 లక్షల రూపాయలు ఇచ్చాడు. అయ్యా 12,75,000 రూపాయలు వేతన జీవులకు ఇచ్చింది ఏదైతే ఉందో అది హర్షణీయం. కానీ దయచేసి గమనించండి, 12,75,000 అంటే ఈ దేశంలో 6 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టేవాళ్ళు మొత్తం 65 లక్షలు, సబ్జెక్టు కరెక్షన్ 70 లక్షలేమో. 70 కోట్ల మంది మధ్యతరగతి ప్రజలు ఉన్నారండి దేశంలో. దేశం మొత్తం మీద కోటి మంది ఉంటారు చెప్తున్నానండి.
అవును.
ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటిది దానికి లాభం, దేశానికి లాభం జరిగింది. మాకు గుజరాత్కి ఇచ్చారు లాభం, లేకపోతే ఇంకొక ముద్రా స్కీమ్ ద్వారా మాకు లాభం, దేశానికి అంతటి లాభం జరుగుతుంది మనకంటే. ఇవాళ మొత్తం సెపరేట్ బడ్జెట్ రిలీజ్ చేసి దాంట్లో ఏం పెట్టారంటే, గుజరాత్కి షిప్ బిల్డింగ్ మాకు ఉన్నాయండి, 1000 కిలోమీటర్స్ 972 పెంచింది, ఇప్పుడు 1000 కిలోమీటర్స్ ఉంది మాకు సముద్రం.
అవును.
మా పేరు ఎందుకు రాలేదు, గుజరాత్ పేరు ఎందుకు రాశారు? నేను అడుగుతున్నాను. గుజరాత్ మెన్షన్ చేశారు, బీహార్ మెన్షన్ చేశారు, అండమాన్ నికోబార్ దీవులు మెన్షన్ చేశారు, ఆంధ్రప్రదేశ్ మాత్రం తీశారు. బడ్జెట్ స్పీచ్లో స్టేట్స్కి స్పెషల్గా ఇచ్చింది జీరో ఎత్తారు. క్రితంసారి నేషనల్ పార్టీ కెన్బట్వాకి ఇచ్చారు, అంతకుముందు తర్వాత భద్రాకి ఇచ్చారు. తెలంగాణకి గుండు సున్నా పెట్టి తెలంగాణకి అయితే అన్యాయం మీద అన్యాయం చేస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కి అయితే నమ్మకద్రోహం చేస్తున్నారు. సిగ్గు లేకుండా, లజ్జ కూడా లేకుండా, అడ్డంగా కనీసం హక్కుల గురించి మాట్లాడిన వాళ్ళు చెప్తాను, హక్కుల గురించి మాట్లాడకుండా మా మోడీ గారు గుజరాత్కి ఈ సంవత్సరం నేషనల్ ఫింగర్ ప్రింట్స్ బ్రహ్మాండంగా ఇచ్చాడు, తర్వాత రైల్వే యూనివర్సిటీ మార్చాడు, గుజరాత్కి బుల్లెట్ రైలు వేసుకుంటున్నారు, గుజరాత్కి ఇప్పుడు కొత్తగా బడ్జెట్లు ఇచ్చారు, మా మోడీ గారు బీహార్కి ఇచ్చారు, మా మోడీ గారు మహారాష్ట్రకి 15 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చి, ఎందుకండి ఈ సోది నాకు అర్థం కాదు. గుజరాత్లో బంద్ చేసుకోవచ్చు కదా వెళ్ళి. తెలంగాణకి ద్రోహం చేశారు, ఆంధ్రప్రదేశ్ నయవంచన నమ్మక ద్రోహం చేస్తే 13.5 కోట్ల తెలుగు జాతి నెత్తి మీద మాడిపల్లి తట్టు కొడితే, దొంగ దెబ్బ కొడితే ఇంకెందుకని సపోర్ట్ చేస్తారు? నేను చాలా బాధగా ఉందండి. అంతిమంగా ఇవాళ నిన్న రాత్రి రైల్వే బడ్జెట్ ఇచ్చారు. అంటే మొదటి రోజు ఎవరో రైల్వే బడ్జెట్ ఎప్పుడైతే ఈ బడ్జెట్లో మిళితం అయిపోయిందో బ్లూ బుక్ అని పెట్టుకుని తర్వాత రిలీజ్ చేస్తారు. 5,400 కోట్లు ఎంతో తెలంగాణకి ఇచ్చారు, మీకు బాధ ఏంటి, ఇంతకుముందు పెరిగింది కదా ఫస్ట్ టైం అన్నారు.
అవును. అవును.
నాకు బాధ కాదండి, తెలంగాణ ప్రజానీకానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా ఎంత అన్నారు మీరు?
వాళ్ళకి వచ్చేసి 9,000 కోట్లు ఏందో వచ్చింది.
9,000 కోట్లకి ఎంతో పెరిగిందన్నారు, పెంచారన్నారు. మీరు కూడా ఆనందం ప్రకటించారు.
అవును.
బహుశా నేను మిమ్మల్ని తప్పట్టును, ఎందుకంటే అలా మాయ చేసేస్తున్నారు మీడియాలో.
ఏమండి, మీరు అవగాహన మీరే అంత ఆనందపడినప్పుడు సామాన్య ప్రజలు హ్యాపీగా హ్యాపీగా రాజకీయ నాయకులు డప్పు పెట్టుకుని కూర్చున్నారు. చిడత భజనే డప్పు, వాళ్ళు కాదు. 96% వచ్చిన 3 పార్టీలు, ఒకళ్ళు చిడతలు, ఒకళ్ళు డప్పు, ఒకళ్ళేమో బాజా భయంత్రీలు. ఇంకేం వినపట్ల సౌండ్లో మనకి చెవులు పోయినాయి. అయ్యా దయచేసి వినండి, తెలంగాణకి ఇచ్చిన 5,000 చిల్లర కోట్లు ప్లస్ కోట్ల విషయం ఉంటే ఈ సంవత్సరం గుజరాత్కి ఒక్కదానికే 17,000 కోట్ల రూపాయలు పైబడి కేటాయించారు. ఇది ఇండియా ప్రైమ్ మినిస్టర్ కాదు, అది గుజరాతీ ప్రైమ్ మినిస్టర్గా మారిపోయాడు ఆయన. 23 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు గుజరాత్ అబ్బరెంట్లు తెచ్చుకుని 9,57,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి అక్కడ. నేను చెప్తున్నానండి, ఇంతే కాలేదు, ఇంతే కాలేదు. తెలుసా మీకు, నమ్మలేరు, మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంకా విచిత్రం ఏంటంటే వాళ్ళ ఇది కాకుండా గత 3 సంవత్సరాల నుంచి 19,000 కోట్లు, 21,000 కోట్లు, 40,000 ప్లస్ 18,125, 58,500 కోట్ల రూపాయలు గుజరాత్కి వేసుకున్న బుల్లెట్ ట్రైన్ కేటాయించుకున్నారు. సిగ్గుందా ఇక్కడ ఎంపీలకి? మాట్లాడతాం, తిట్టుకోండి అని బాధలేదు. మీ ఆత్మాభిమానాన్ని మీరు కాపాడుకోండి. నేను చెప్పిన తప్పు అయితే వెళ్ళండి, మీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి కదా, వాళ్ళు ఇచ్చారు కదా నిన్న 3వ తారీఖు రిలీజ్ చేశారు కదా పుస్తకాలు, మీరు గమనించుకోండి.
అవును.
4వ తారీఖు పుస్తకాలు ఇచ్చారు, రైల్వే పుస్తకాలు. 19,000 కోట్ల రూపాయలు, 19,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం గుజరాత్ బుల్లెట్ రైలుకి, గుజరాత్కి వేసుకున్న బుల్లెట్ రైలుకి మహారాష్ట్ర నుంచి చెప్పిందండి ఇప్పుడు జరిగేది అక్కడ గాంధీనగర్. అది కూడా కాకుండా 17,000 కోట్ల రూపాయలు ప్లస్ అంటే దాదాపు 37, 46 ఒక్క రాష్ట్రానికండి.
36.
సిగ్గు లేదా? ఇవాళ ఇక్కడ కూర్చున్న అశ్విని వైష్ణవ్ గారు ప్రకటిస్తాడు, 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ఇచ్చిన దానికంటే మేము పెంచాము, ఈ పెట్టుకుని వాళ్ళకి పొర్లు దండాలు పెడుతున్నారు. సిగ్గుపడాలండి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజాప్రతినిధులు తిడుతున్నా నేను, సిగ్గు తెచ్చుకోండి అయ్యా కొంచెం అన్నా. మా మీద డబ్బులు ఇచ్చి ట్రోలింగ్ చేయించడం కాదు, దమ్ముంటే సిగ్గు తెచ్చుకోండి. మేము ఎప్పుడు పోరాటాన్ని ఆపలేదు, ఏ పార్టీకి చెంచాలుగా బతకలేదు, ఆత్మగౌరవంతో బతికాం జీవితం. నేను ఇంకోటి చెప్తున్నాను, తెలంగాణకు జరిగిన అన్యాయం, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని స్కేల్ డౌన్ చేశారు.
ఓకే.
దయచేసి ఆత్మగౌరవం ఉన్న 13.5 కోట్ల తెలుగు బిడ్డలకి వాళ్ళ తమ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ బండడి బజార్లో తాకట్టు పెట్టబడింది. వాళ్ళ కనీసం తెలంగాణ ప్రజల్లో కొంత ఆ నాయకులు కొంత ఆత్మగౌరవం మిగిలి ఉంది. వాళ్ళు కొంతైనా let it be KTR గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ప్రవీణ్ కుమార్ గారు, లేకపోతే మన జాన్ వెస్లీ గారు, లేకపోతే సాంబశివరావు గారు కొంచెం పోరాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో బానిసలు అనుకుంటున్నారు వాళ్ళు. చాలా బాధగా ఉందండి నాకు. ఏదో అది ఇచ్చాం ఇది ఇచ్చాం మాకు నర్సాపురం ప్రాజెక్ట్ అనుకుంటున్నాం, కానీ చాలా దుర్మార్గంగా ఉందండి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ద్రోణాచలం లైన్ కండి భూమి మనమే ఇవ్వాలి, పెట్టుబడిలో కూడా 50% పెట్టాలండి, ఎక్కడా లేదండి ఇది. రేట్ ఎకేషన్స్ జరుగుతున్నాయి. చాలా బాధగా ఉంది. వాళ్ళ ఈ రైల్వేలో కానీ ప్రతి చోట్ల నమ్మకద్రోహం జరుగుతుంటే, నైవసం జరుగుతుంటే అంతిమంగా ముగించే ముందు ఒకటి చెప్తాను. వందే భారత్ ట్రైన్ వేసుకుంటే చూశారు మీరు, మోడీ గారు వేసుకున్న 3 ఏళ్ల తర్వాత వందే భారత్ వేసుకుంటే పొర్లు దండాలు పెట్టి జిందాబాద్ అన్నది ఎందుకు ఆగని స్టేషన్లో ఎందుకు పూజలు చేశారు?
అవును.
సరే అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మొన్న ట్రైన్ వేశారు. ఈ ప్రతి ట్రైన్కి మోడీ గారు జెండా ఊపుతారండి. ఈ లెక్కన లాలూ ప్రసాద్ గారు ఇంకా ఊపాలి, నెహ్రూ గారు బతికి ఇంకో 50 సంవత్సరాలు ఊపుతూ ఉండాలి ప్రతి కొత్త ట్రైన్కి వేసుకుంటే. ఇంకో మళ్ళీ మనం పోయిన తర్వాత ఊపుతాడు ఆయన, మళ్ళీ వచ్చి మళ్ళీ ఆత్మ చూపాలి. ఇవాళ నాగ్పూర్ నుంచి సికింద్రాబాద్ తెలంగాణకు ట్రైన్ వేసుకున్నారండి. ఆ నాగ్పూర్లో ఆయన వచ్చేలు కానీ ఇతను జెండా ఊపారు. మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ స్టేషన్ ఊపుకున్నారు. తెలంగాణకు వస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కేంద్ర మంత్రులందరూ బారులు తీరారండి.
ఓకే.
దానికి సార్లు ఇవ్వటం, చీరలు ఇవ్వటం సాంప్రదాయం చెప్పుకున్నాం. వాళ్ళు ఏదో ఆ ట్రైన్కి తెలంగాణ నుంచి తరలించిపోయిన సంపద గత 10-11 సంవత్సరాల నుంచి దాదాపు 7 లక్షల కోట్లు అంటే తెలంగాణ కట్టిన పన్నులోంచి రిటర్న్ వచ్చింది వివిధ రూపాయల తక్కువ. ఆ లక్షల కోట్ల రూపాయలంతా ఆ ట్రైన్లో వేసి తెలంగాణకు పంపిస్తున్నట్టు దీన్ని రిసీవ్ చేసుకుంటాం. ఎవడు ట్రైన్ అక్కడ ఊపుతాడు? నాకు అర్థం, ప్రతి స్టేషన్లో రిసీవ్ చేసుకుంటాడు నేను ప్రతి ట్రైన్ని. దీన్ని మాయపెట్టి ఇక అంతిమంగా తేడా వస్తే మతాన్ని, మత విద్వేషాన్ని, కుల చిచ్చుని రగిలించడానికి చూస్తున్నారు రెండు రాష్ట్రాలు. దయచేసి పడద్దు. అభ్యుదయ భావాలు గల తెలుగు జాతి మంది, మన హిందువులమే. కానీ హిందువులకు గుత్తేదారు ఆ పార్టీ కాదు. అనంత గోదావరి గంగా ప్రవాహంలో సాగే అద్భుతమైన జీవన విధానం మన హిందూ మతం. మన వెంకటేశ్వర స్వామి దేవుడు కాదని, మన అయ్యప్ప స్వామి దేవుడు కాదని, మన షిరిడి సాయిబాబాని దేవుడు కాదని దిక్కుమాలిన ఆ ఆర్య ఉత్తరాది ఆ మత భావనలు మనకొద్దు. అందరినీ జాగ్రత్తగా చూసుకుందాం. ఇవాళ హక్కుల కోసం పోరాడతారా, చరిత్రలో జాతి ద్రోహులుగా మిగిలిపోతారా? మీ ఇష్టం, మీకు వదిలిపెడుతున్నాను.
ధన్యవాదాలండి శ్రీనివాస్ గారు.